మామా బిగ్ బాస్ సీజన్ 8లో అయితే బిగ్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియోని ఎవరో స్కిప్ చేయొద్దు, ఎందుకంటే గౌతమ్ క్రాస్ ఓటింగ్ ఎలా పడుతుంది, గౌతమ్ ఎలా బిహేవియర్ చేస్తున్నాడు, తర్వాత రోహిణిని మెగా చీఫ్ చేద్దాం, లాస్ట్ మెగా చీఫ్ చేద్దామని ఎలా ప్లాన్ చేస్తున్నారు, అలాగే పృథ్వీకి ఇవ్వబడిన కారణాలు ఏంటి అని చెప్పి వాటి గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే మాట్లాడేసుకుందాం. అలాగే ఓటింగ్ పోల్ గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా అయితే మాట్లాడేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియోని ఎవరో స్కిప్ చేయొద్దు, దయచేసి ప్లీజ్ లైక్ చేసి అవతల పడేయండి. ఈ వీడియో అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. రోహిణికి మెగా చీఫ్ ఇస్తారని చెప్పి రూమర్స్ అయితే వస్తున్నాయి అబ్బా. ఇది ఎంతవరకు కరెక్టో ఎంతవరకు నిజమో రోహిణికి ఇస్తే కానీ తెలీదు. ఇవ్వకపోతే ఇంకా మంచిది, ఎందుకంటే wild cards last mega chief అన్నప్పుడు 11 వీక్స్ నుంచి నామినేషన్లోకి వచ్చి సేవ్ అవ్వకుండా వచ్చిన పృథ్వీకి ఇస్తారా హౌస్ సభ్యులు, లేదు వైల్డ్ కార్డ్స్ మధ్యలో ఉన్న వాళ్ళకి ఇస్తారా? ఏమన్నా అంటే రోహిణి అయితే బాగా ఎంటర్టైన్ చేస్తుంది అని చెప్పి మాట్లాడుతున్నారు చాలామంది. రోహిణి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది, అది నేను కూడా కాదన్ను. కానీ ఫస్ట్ నుంచి సేవ్ అయ్యకుండా వచ్చి ఫస్ట్ నుంచి ప్రజలకి టచ్లో ఉన్న పృథ్వీకి ఇస్తారా రోహిణికి ఇస్తారా? న్యాయంగా చూసుకోవాలంటే పృథ్వీకే రావాలి. ఎవరు సపోర్ట్ చేసినా సరే పృథ్వీకే చేయాలి. రోహిణికి ఎలా సపోర్ట్ చేస్తారు? అది మీరు కూడా ఒకసారి మనసు పెట్టా. రోహిణి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది, కానీ పృథ్వీ కూడా ఎంటర్టైన్మెంట్ అవ్వకపోయినా టాస్క్ బాగా ఆడతాడు, జెన్యున్గా ఉంటాడు, ముక్కుసూటిగా మాట్లాడతాడు. అలాంటి పర్సన్కి కదా ఇవ్వాలి. అలాంటి పర్సన్కి కూడా మన మెగా చీఫ్ ఇస్తే వాళ్ళు కూడా చీఫ్ చేసి వాళ్ళు ఏంటో ప్రూవ్ చేసుకుంటారు కదా. పైగా లాస్ట్ మెగా చీఫ్, ఇంక ఈ సీజన్లో మెగా చీఫ్లు ఉండరు, అవునా కదా? ఈ విషయం గురించి అయితే కనుక మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. First one. Second one వచ్చేసేపటికి మనం మాట్లాడుకోవాల్సింది ఎవర్రా అంటే గౌతమ్ అబ్బా. నేను ఫస్ట్ నుంచి నెత్తి నోరు కొట్టుకుంటున్నాను, గౌతమ్ ప్రీ ప్లాన్గా వచ్చాడు. ఎందుకంటే సీజన్ 7లో ఎలిమినేట్ అయ్యి 2 సార్లు వచ్చి సీజన్ 8లో ఆల్మోస్ట్ మీకు అరే బాబు గౌతమ్ గురించి మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్నాను, మనోడు గురించి మాట్లాడేటప్పుడు గౌతమ్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే హట్ అయితే ఈ వీడియోని చూడొద్దు. కానీ నేను పట్టుబట్టి ఈ వీడియో చూస్తాను అనుకుంటే చూడండి, మోర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీకు కూడా అర్థమయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మీకు గౌతమ్ ఫ్యాన్స్ మణికంఠ ఉన్నప్పుడు గుర్తు రాలేదా మీకు? మణికంఠ వర్సెస్ గౌతమ్ ఉన్నప్పుడు మణికంఠ సేవ్ అయ్యి గౌతమ్ ఎలిమినేట్ అయ్యాడు. అప్పుడు మీకు ఏమైంది? అప్పుడు గ్రాఫ్ ఎందుకు పెంచలేకపోయారు మీరు? అప్పుడు మీకు కనిపించలేదా? అప్పుడు 10% లేనిది ఓటింగ్ సడన్గా మీకు గ్రాఫ్ ఒక్కసారిగా 40% 30% ఎలా పెరిగిపోయింది? అసలు గేమ్ ప్లాన్ అది. నేను మాట్లాడితే సోలో ప్లేయర్ ఏంటి సోలో ప్లేయరు? నిన్న జరిగిన షోలో కూడా చూసాం మనం. ఆ షోలో ఏం మాట్లాడుతున్నాడు? గ్రూపిజం కింద చేస్తున్నారు మీరు. గ్రూప్ అంటే వీళ్ళకి ఎలా ఉందంటే ఒక ఆటలాగా ఉంది. గ్రూపిజం కింద చేయాల్సిన అవసరం అయితే ఎవరికీ లేదు. ఇండివిజువల్గా ఆడుతున్నారు, ఇన్పుట్స్ తీసుకున్నారు. ఇండివిజువల్గా ఆడింది యష్మి వెరీ గుడ్ అని చెప్పుకోవచ్చు. మరి అక్కడ గ్రూపిజం జరగకుండా గ్రూపిజం గ్రూపిజం అని చెప్పి ఎందుకు 10కి 10 సార్లు అంటున్నాడు అంటే భయం వేసిందా గ్రూపుని చూసి? పోనీ అంత అవసరం లేదు కదా. గౌతమ్ జెన్యున్ ప్లేయరే కాదు, 2 ఫేసెస్ ఉన్నాయి గౌతమ్కి. ఇది చూసుకుంటే బెటరు. మీకు గుర్తుపెట్టుకోండి, సీజన్ 7లో సేమ్ అదే రెడ్ టవలో 11వ వీక్ నుండి 12వ వీక్ నుండి అయితే వేసుకోవడం జరిగింది సింపతి కోసం. ఇప్పుడు కూడా అదే రెడ్ టవలో క్యారీ చేస్తున్నాడు. ఎందుకు క్యారీ చేస్తున్నాడంటే నేను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్, నాకు కూడా తెలుసు, కానీ కరెక్ట్ అయితే కాదు గౌతమ్ చేసేది. 2 ఫేజెస్ ఉన్నాయి. అరే బిగ్ బాస్లోకి ఒకసారి రావడమే కాకుండా అలాంటి వ్యక్తిని 2 సార్లు రప్పించారు, అయిపోయింది. మూడోసారి రప్పించారు, దానికి కారణం ఏంటి? మణికంఠ మ్యానిపులేట్ చేసి ఎలిమినేట్ అయ్యేలా చేసి గౌతమ్ను ఉంచారు. అది ఎంతవరకు కరెక్ట్? గౌతమ్ అయితే జెన్యున్ ప్లేయరే కాదు నా ఉద్దేశంలో. నబీల్ విషయానికి వస్తే నబీల్ చాలా బాగా ఆడుతున్నాడు. గ్రాఫ్ కూడా ఫస్ట్ 8 వారాలు నామినేషన్లోకి రాకపోయినా తన గ్రాఫ్ అయితే ఎక్కడ పడలేదు గాయస్. వచ్చినమ్మనే ధన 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 అని గుద్దేస్తున్నారు. సెకండ్ ప్లేస్లో అయితే నబీల్ ఉన్నాడు, ఫస్ట్ ప్లేస్లో నిఖిల్ ఉన్నాడు ఓటింగ్లో. లాస్ట్ నుంచి యష్మి, తర్వాత పృథ్వీ ఉన్నాడు. ఒక హౌస్లో ఒక జెన్యున్ పర్సన్ ఫ్రెండ్కి స్టాండ్ ఇచ్చేవాడు పృథ్వీ. అలాంటి వాడిని మనం ఎలిమినేట్ చేసుకోకూడదు. Vote for Prithvi. నేనైతే ఓట్ ఫర్ పృథ్వీ అంటాను, ఎందుకంటే జెన్యున్గా ఆడతాడు, మనకు నచ్చినట్టు ఉంటాడు, నా కోపంలో ఎవరైనా ట్రిగర్ అవుతాడు, అదే గేమ్. కాబట్టి ఇలాగా గ్రూపిజం చేసేది గ్రూపిజం గ్రూపిజం అని చెప్పి నిఖిల్ని, యష్మిని, ప్రేరణని, నబీల్ని వీళ్ళనే అంటున్నారు. కానీ మరి నువ్వు మీకు నామినేషన్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు తేజ అవినాష్కి వేసాడా, అవినాష్ తేజకి వేసాడా, రోహిణికి వేసాడా, రోహిణి లేదంటే అవినాష్కి వేసిందా? వీళ్ళ గ్రూప్ గేమ్ ఆడట్లేదా, వీళ్ళ ఆడట్లేదా? ముందు భాషా ప్రాతిపదికన వేరు చేయటం తీసేసి ముందు గేమ్ పరంగా చూస్తే చాలా మంచిది అందరికీ. ఆ విధంగా గేమ్ని గెలిపించండి, పర్సన్స్ గెలిపించండి, ఇండియాని గెలిపించండి, రాష్ట్రాలని కాదు దేశాన్ని ఒకటి చేయండి. Thank you.